కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదంలో రైతు కరెడ్ల నాగరాజుకు చెందిన మూడు పాడి గేదెలు మృతి చెందాయి. మరో మూడు గేదెలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాయి. విషయం తెలుసుకున్న టీడీపీ సీనియర్ నేతలు డీసీ చైర్మన్ సానా శ్రీనివాస్ ప్రసాద్, మాజీ సర్పంచ్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగనేడి దత్తుడు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సింగినేడి దత్తుడు, సానా శ్రీనివాస్ ప్రసాద్ మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో కరెడ్ల నాగరాజు అనే రైతు పాక అగ్ని ప్రమాదానికి గురై పాక మొత్తం కాలిపోయి పాకలో ఆరు గేదెలు ఉండగా మూడు గేదెలు చనిపోవడం జరిగిందని, ఇంకో మూడు గేదెలు తొంభై శాతం కాలిపోయాయని, జరిగిన సంఘటన మీద వెటర్నరీ డాక్టర్ సాయి కృష్ణకు, ఎంఆర్ఓ సీతాపతికి, విఆర్ఓ భాగయ్యకు, సచివాలయం సెక్రటరీ ప్రసన్న ఆంజనేయులకు తెలియజేయడం జరిగిందని అన్నారు. అలాగే అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి తెలియజేయడం జరిగిందన్నారు. ఆయన అందుబాటులో లేరని, ఎమ్మెల్యే వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడి ఎటువంటి నష్టపరిహారం చేయాలో చేయడం జరుగుతుందన్నారు. మూగ జీవాలు ఇలా కాలిపోయి చనిపోవడం చాలా దురదృష్టకరమని సానా శ్రీనివాస్ ప్రసాద్, సింగినేడి దత్తుడన్నారు. ఈ కార్యక్రమంలో హితకారిణి సమాజం మాజీ డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ, సచివాలయం సెక్రటరీ ప్రసన్నాంజనేయులు, కరకుదురు విఆర్ఓ భాగయ్య, పెమ్మనబోయిన పాపాజీ, అడబాల సత్యబాబు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పైకి ఇది దీని పరిస్థితి ఏంటండి?
ఇదైతే పొద్దు నుంచి ముట్టుకోలేదండి. ఇది కూడా క- అంటే ఇప్పుడు తక్కువ ఊడిపోయింది కదా, లోపల ఎంతవరకు గాయమని తెలియదు.
కాలినా లోపల
ఈ తిండి ఆహారం అన్ని దాన్ని చూసిన దాన్ని బట్టి మనం అంచనా వేయాలి.
పైన పూయినాక ఏమైనా ఉంటాయేమో క్రీములు.
ఉమ్, పో- అది చెప్పి తీసుకొస్తా.
హలో, నా పేరు కరిడ్లు గంగారావు అండి. అయితే మేము కొంత దూరం వెళ్తులోకి బాగా ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కాలిపోతుందండి. కాలిపోతుంటుంటే మేము వచ్చి సూతిలోకి అప్పుడే పశువులు చచ్చిపోయినాయండి. ఓ డెబ్బై శాతం దాకా మా నాలుగు పశువులు కాలిపోయినాయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం సాయికృష్ణ, పశు వైద్యాధికారి, పెదపూడి మండలం. నిన్న రాత్రి సుమారు ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో కరెడ్ల నా- నాగరాజు అనే రైతు ఆ, పశువుల పాక ఫైర్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ గురయ్యి సుమారు మూ- మూడు పశువులు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇంకో మూడు పశువులు డెబ్బై శాతం గాయాలతో ఆ, ఉన్నాయి, కొట్టుమిట్లాడుతున్నాయి.
కొన్ని కొట్టుమిట్లాడుతున్నాయి.
కాలిన గాయాలైన మూడు పశువులకు కూడా వైద్యం అనేది అందించడం జరుగుతుంది. ఆ, ద- పూర్తిగా కాలి దగ్ధమైన మూడు పశువులు కూడా నష్టపరిహారానికి తగు చర్యల నిమిత్తం పై అధికారులకి ఆ, ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది.
ఈ ఈరోజు చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఈ సంఘటనకి ఆయనకి, ఆ రైతుకి ఎలా సర్ది చెప్పాలో చాలా సానుభూతి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మూగజీవాలు కాలిపోయి ఎదురుగుండా కాలిపోవడం ఆ రైతు ఎంత బాధాకరమైన విషయం రైతు బిడ్డలుగా మనందరికీ తెలుసు. జరిగిన సంఘటన మాకు ఉదయం తెలగానే మన నియోజకవర్గ ఎమ్మెల్యే దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన అందుబాటులో లేనందువలన ఆయన వచ్చిన తర్వాత దీనికి ఎలాంటి ఎటువంటి నష్టపరిహారం చేయాలో అధికారులతో మాట్లాడి చేస్తానడం జరిగింది.
నిన్న రాత్రి ఏడు గంటలకి అన్ఎక్స్పెక్టెడ్గా ఆవలు అంటే గండి దెబ్బ అంటారు, అక్కడ మా నాగరాజు గంగారావు అనే రైతుది పాక, పెద్ద పాక ఉంది. అందులో ఐదు గేదెలు అన్ఎక్స్పెక్టెడ్గా ఫైర్ అవ్వడం జరిగింది. వాళ్ళ చెరువులు ఉన్న వాళ్ళు, ఆ పక్కన ఉన్న వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళి చూసుకుంటే మొత్తం కంప్లీట్గా మూడు గేదెలు పోవడం జరిగింది. ఓ మూడు గేదెలు వైద్యం నిమిత్తం ఉన్నాయి, రెండు గేదెలు, కానీ అవి వైద్యానికి కూడా పనికొస్తాయని మేము అనుకుంటలేదు. దాని మీద ఏంటంటే డాక్టర్ గారు ఇప్పుడు అక్కడ ఫైర్కి సర్టిఫికేట్ తీసుకుని దాన్ని ఏదో ఫైల్ చేస్తే ఏదో విపత్తు కింద ఏదైనా ఎంఆర్ఓ గారికి, మన విఆర్ఓ గారికి, ఈ విలేజ్ అసిస్టెంట్ గారికి, అందరికీ, డాక్టర్ గారికి అందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఇది ఏదైనా నష్టం చేస్తే రైతుని కాపాడినట్టు అవుద్దని చెప్పి ఈ ఈ విధంగా మాకు తెలిసిన వెంటనే మా శాసనసభ్యుల గారికి చెప్తే వెళ్ళి చూసిరండి, దానికి ఎలా బాగుంటే ఎలా చేద్దామని చెప్పి ఆయన అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఆ విధంగా చెప్పడంతో మేము వచ్చి ఇక్కడ చూడడం జరిగింది.